విద్యా ఉద్యోగాల కోసమే ఎమ్మెల్సీగా బరిలో గ్రాడ్యుయేట్స్ MLC స్వతంత్ర అభ్యర్థి పాలకూరి అశోక్ కుమార్. రాష్ట్రంలో ఉచిత నాణ్యమైన విద్యని అందరికీ అందించడంతో పాటు విద్య తర్వాత ఉద్యోగాల కల్పన విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న డిమాండ్తో తాను నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా స్వతంత్రంగా బరిలో నిలుస్తున్నట్టు Ashok academy director, senior journalist Palakuri Ashok Kumar తెలిపారు. ఆయన నేడు నల్గొండలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. యూపీసీ, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ పనిచేసి ఉద్యోగాల నియామకాల విషయంలో పటిష్టంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి సూచించారు. గ్రూప్ 2 పోస్టులు 2000 నుండి 3000కు పెంచి నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా 2 లక్షల ఉద్యోగాలను కల్పించాలని, అది కూడా ప్రతి జులైలో జాబ్ క్యాలెండర్గా ప్రకటించాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో 10% ఉద్యోగాలు మాత్రమే తెలంగాణ వాళ్లకు వస్తున్నాయని, మిగిలినవన్నీ ఇతర రాష్ట్రాల వారు కొట్టుకుపోతున్నారన్న ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ 46 ద్వారా ఎంతో మంది అన్యాయం అయ్యారని, వారికి న్యాయం చేసే వరకు పోరాటం సాగిస్తానని తెలియజేశారు. డిగ్రీ తర్వాత పేద విద్యార్థులు కాంపిటేటివ్ పరీక్షలకి ఫీజులు కట్టలేక అనేక మంది ఉద్యోగాలకు దూరం అవుతున్నారని, దాన్ని దృష్టిలో పెట్టుకుని తాను 1 రూపాయికి గ్రూప్ 2 మెటీరియల్ అందజేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వెంటనే జాబ్ క్యాలెండర్ను ప్రకటించి ఉద్యోగాలను భర్తీ చేయకపోతే త్వరలో 30 లక్షల మంది నిరుద్యోగులతో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తానని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నేను ఇవాళ రాష్ట్రంలోని 30 లక్షల మంది నిరుద్యోగుల తరపున నామినేషన్ వేశాను.
ఏ
గత ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తే గత ప్రభుత్వాన్ని గద్దెదించాము. ఈ ప్రభుత్వం కూడా అలాగే మోసం చేస్తుంది. 2 లక్షల ఉద్యోగాల ప్రకటన చేసి గవర్నమెంట్ 5 నెలలైనా కూడా వచ్చినాక కూడా ఇంతవరకు ఆ ఇయర్ క్యాలెండర్ గురించి, 2 లక్షల ఉద్యోగాల ప్రకటన గురించి ఇప్పటి వరకు అధికారులు కానీ మంత్రులు కానీ ఒక చర్చ కూడా పెట్టలేదు. అదేవిధంగా ఇవాళ జీవో నెంబర్ 46 బాధితులు ఇంకా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళ సమస్యను పరిష్కరించాలి. గ్రూప్ 2 ఉద్యోగాలు 783 ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలనే నింపుతున్నది. ఒక్క పోస్టు కూడా ఇవాళ పెంచలేదు.
సెల్ బ్యాక్ అన్నా,
గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలి.
సెల్ బ్యాక్ అన్నా.
గ్రూప్ 2 ఉద్యోగాలు 2000, గ్రూప్ 3 ఉద్యోగాలు 3000కు ఖచ్చితంగా పెంచాలి. గురుకుల ఉద్యోగాలలో కూడా గందరగోళం జరిగింది.
కొంచెం జూమ్ చేసుకో, సరిపోదు.
9210 ఉద్యోగాలు వేసి కేవలం 6000 ఉద్యోగాలు మాత్రమే నింపే ప్రయత్నం జరిగింది. మిగిలినటువంటి 3000 ఉద్యోగాలని రేపు జూన్ 5లోగా వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇవ్వాలా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరి తక్కువ వేతనంతో పని చేయించుకుంటున్నారు. అవుట్సోర్సింగ్ అనే వ్యవస్థే లేకుండా వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగులుగానే చూడాలి. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ అనే వ్యవస్థ ద్వారా ప్రభుత్వ ఖజానాలు మొత్తం కూడా ఉద్యోగాలకు ఇవ్వకుండా వృధా పథకాలతో, వివిధ రకాల పథకాలతో, ఓట్ల పథకాలతో ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వాలని పరిస్థితికి ఇవాళ ప్రభుత్వాలు దిగజారుస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అదే మాదిరి ఉద్యోగులకి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్ ఉన్నటువంటి 3 డిఏలు తెల్లారే డిసెంబర్ 14 ఇస్తామని చెప్పారు. ఇవాళ 3 డిఏలు పోయినాయి, 4వ డిఏ కూడా యాడ్ అయింది. ఇప్పటి వరకు ఉద్యోగులకి ఆ 4 డిఏలు కూడా పెండింగ్ పెట్టారు. వాళ్ళందరూ డిఏలు ఇమ్మీడియట్గా ఇవ్వాలా. వాళ్ళ రాష్ట్రంలో నిరుద్యోగుల మానసిక సంఘర్షణ పడుతున్నారు. ఏ ఉద్యోగాలు ఎప్పుడేస్తారో తెలియదు, పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియదు, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. పైగా కాంగ్రెస్ గవర్నమెంట్ 75% స్థానికులకే ప్రైవేటు రంగంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ దాని గురించి ఇంతవరకు చర్చ కూడా మొదలుపెట్టలేదు. వాళ్ళ ఫార్మా రంగంలో 95% ఉద్యోగాలు, తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలైనా కూడా ఫార్మా రంగంలో 95% ఉద్యోగాలు ఇవాళ ఆంధ్ర గుప్పెట్లోనే కొనసాగుతున్నాయి. వాళ్ళ సాఫ్ట్వేరు, హైదరాబాద్ సాఫ్ట్వేర్ రంగానికి మొత్తంగా హబ్గా మారిపోయింది. దేశంలోనే నెంబర్ 1 ఉంది, కానీ ఉద్యోగాలలో కాదు. తెలంగాణ బిడ్డలకు 10% ఉద్యోగాలు కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్ కల్పించలేకపోతున్నాయి. అంటే రాజకీయ నాయకులు మాటలు మాత్రమే చెప్తున్నారు. తెలంగాణ ఏ ఎజెండా మీద స్థానిక ఉద్యోగాల కోసమే, నియామకాల కోసమే రాష్ట్రం వచ్చింది. కానీ ఆ నియామకాల అంశం 10 ఏళ్లుగా తొక్కివేయబడింది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే తొక్కివేస్తున్నది. నిరుద్యోగుల తరపున 30 లక్షల మందితో ఈ యొక్క ఎగ్జామ్స్ అయిపోగానే రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర చేసి 30 లక్షల మంది ఏకదాటి మీద తీసుకొచ్చి నిరుద్యోగుల హక్కుల సాధనే ధ్యేయంగా అశోక్ కుమార్ సారు పనిచేస్తూ ఉన్నాడు. నామినేషన్ వేశాను. వాళ్ళ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా 3000 మంది పైగా స్వచ్ఛందంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నా నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చారంటే నిరుద్యోగ సమస్య ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో దేశంతో పోల్చినప్పుడు తెలంగాణలో నిరుద్యోగత ఎక్కువ ఉన్నది, కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఎంతసేపు ఉన్నా వివిధ రకాల పథకాలు ఆశ చూపి ఓట్లు పొంది అధికారంలోకి వస్తున్నారు తప్ప నిజంగా ఇవాళ తెలంగాణలోని అత్యంత భయంకరంగా మానసిక సంఘర్షణ పడుతూ ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థ ఏంటంటే విద్యార్థులు. వాళ్ళు తెలంగాణ రాష్ట్రం మాత్రమే వచ్చింది, కానీ తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరగలేదు. ఆ తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయడం కోసమే, కేవలం తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయడం కోసమే వచ్చాను. ఇవాళ ఎన్నికల్లోకి వస్తున్న వాళ్ళు రాజకీయ అంశాలతో ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నారు. రాజకీయాలకు ఎమ్మెల్సీకి సంబంధం లేదు. నిరుద్యోగుల గురించి అక్షర జ్ఞానం లేని వాళ్ళు, నిరుద్యోగుల గురించి 5% జ్ఞానం లేని వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. నిరుద్యోగులంతా గమనిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ దాంట్లో స్థానము లేదు. ఎందుకంటే వాళ్ళు చట్టసభలో పోతే నిరుద్యోగుల గురించి జోనల్ సిస్టమ్ ఏంది, ఆరియంటల్ ఏంది, వర్టికల్ అంటే ఏంది, ఏ నోటిఫికేషన్ ఇస్తున్నారు, సెంట్రల్ జాబులు ఏంది, రాష్ట్ర జాబులు ఏంది, ఏ జాబులకు ఉన్న తేడా ఏంటి, నిజంగా తెలంగాణ బిడ్డలకు ఇస్తున్నారా లేదా అంశము ఏ యొక్క పోటీ చేసేటువంటి అభ్యర్థులు ప్రధాన పార్టీలు అనే వాళ్లకు ఎవ్వరికి కూడా అర్హత లేదు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే MLC పదవిని వాడుకుంటున్నారు. MLC అనేది పట్టభద్రుల నియోజకవర్గం, ఇది మేధావి వర్గానికి సంబంధించిన అంశం. అలాంటి వ్యక్తులు మాత్రమే చట్టసభలో పోవాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఎంత ఇబ్బందులు ఉన్నారంటే అంత ఇబ్బందులు ఈ యొక్క నిరుద్యోగులు. వాళ్ళ హక్కుల సాధనే ధ్యేయంగా అశోక్ సారు ముందడుగు నడుస్తాడు, నిరుద్యోగులంతా నా వెంట నడుస్తున్నారు. మహాపాదయాత్ర ద్వారా ఈ యొక్క రాజకీయ నిరుద్యోగులందరినీ తరిమి కొట్టి నిరుద్యోగ వ్యవస్థను మొత్తంగా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి రాబోయే ఎన్నికల్లో, వచ్చే ఎన్నికల్లో మా వాటా ఎంతో, విద్యార్థుల వాటా ఓటు బ్యాంక్ ఎంత ఉందో అన్ని సీట్లు మాకు కావాలా. వచ్చే ఎన్నికల్లో 20 సీట్లు ఎమ్మెల్యే సీట్లు మా విద్యార్థులను గెలుచుకునే విధంగా నిరుద్యోగులందరినీ ఏకం చేస్తా, మేధావులందరినీ ఏకం చేస్తా. వాళ్ళ MLC అనేది ఇది రాజకీయ పదవి కాదని చెప్పే ప్రయత్నం చేయడం కోసమే ఎన్నికలు నిలబడుతున్నాను, గెలవబోతున్నాను. 200% నాదే విజయం. ఎందుకంటే నిరుద్యోగులంతా అశోక్ సార్ వెంటనే ఉన్నారు. పాఠం చెప్పాను, వాళ్ళ సంబంధించినటువంటి సమస్యపై నిలబడ్డాను. వాళ్ళ రిజర్వేషన్లు అనే సమస్య ఎంత ఘోరం అంటే కానిస్టేబుల్ అని 2.5 లక్షల మంది దూరం చేసిన ప్రభుత్వం రిజర్వేషన్ల కోసం కొట్లాడితే 2.5 లక్షల మంది గ్రౌండ్కి వచ్చారు. ఇవాళ కూడా జీవో నెంబర్ 46 బాధితులు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు, లాంగ్ జంప్ అని చెప్తున్నారు. అలాగే ఉద్యోగాలు కూడా పెంచకుండా ఏదో కల్లిబోలు కబుర్లు చెప్పి ఉచిత హామీలు ఇచ్చి 2 లక్షల ఉద్యోగాలు హామీలు ఇచ్చి ఇంతవరకు ఒక్క అడుగు కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ గవర్నమెంటు. గత గవర్నమెంట్కి ఏదైతే చేశారో ఇదే గవర్నమెంట్కి అలాంటి శాస్త్రం జరుగుతుంది. నిరుద్యోగులంతా మళ్ళొక్కసారి ఏకం కావాల్సిన అవసరం ఉంది.